సో గైస్, ఇది ఎండలో ఆరబెట్టకపోయినా ఎండలో ఆరబెట్టినా ఏం కాదు, ఫ్యాన్ కింద పెట్టినా ఏం కాదు. అంటే ఫ్యాన్ గాలికి ఎండకి కూడా ఆరిపోతాయి అనమాట. చాలా సింపుల్గా అట్లా ఒక 1-2 అవర్స్లో మొత్తం ఆరిపోతాయి. సో అప్పుడు తీసుకొని మనము నార్మల్గా ఎట్లయితే అప్పడాలు చేసుకుంటామో వేయించుకుంటామో ఆయిల్లో అలా వేయించుకుంటే సరిపోతుంది. చూసారా మిగిలిపోయిన అన్నము ఎంత మంచిగా యూజ్ అవుతుందో. సో చాలా సింపుల్ కదా. జస్ట్ జీలకర్ర ఇంకా ఎండుమిరపకాయలు వేసి మిక్సీ కొంచెం వాటర్ పోసి మిక్సీ పెట్టేసి సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి, టేస్ట్ ఉండాలి కదా. సో అంతే గైస్, చూసారా ఎంత సింపుల్ కదా. సో ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కానీ ఎప్పుడైనా అప్పడాలు వేయించుకొని తినాలని ఉంటుంది కదా. అంటే పప్పుతోటి కానీ ఏదైనా సాంబార్ తోటి చారుతోటి ఏమన్నా తినాలి అంటే ఊరికే తినలేము కదా. సో దానికోసమని ఈ అప్పడాలు వేయించుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్త్కి కూడా మంచిదే. బియ్యమే కదా, బియ్యం పిండి I mean బియ్యంతో కదా మనం చేసింది. సో చాలా మంచిది. సో గైస్, మీరు కంపల్సరీ చేస్తారు కదా, మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారు కదా. సో ప్రిపేర్ చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా సింపుల్, ఎలాంటి షేప్స్ అయినా చేసుకోండి, అది మీకు నచ్చిన షేప్స్లలో కూడా వేసుకోండి. జస్ట్ అదేంటి మనం ఇట్లా మురుకులు చేసే ఉంటాయి కదా ఒత్తేది, దాంతో కూడా చేసుకోవచ్చు కలిపి. అండ్ నార్మల్గా కవర్ ఉంటాయి కదా, ఇప్పుడు పాలిథిన్ అంటే కవర్స్ ఉంటాయి కదా, ఆయిల్ వేసే కవర్ ప్యాకెట్లు ఉంటాయి కదా, దాంట్లో కొంచెం వేసి చిన్న హోల్ చేసుకొని ఇలా షేప్స్, ఎన్ని షేప్స్ అంటే అన్ని షేప్స్ చేసుకోవచ్చు గైస్. సో మీ అందరికి నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you for watching my video. Hi guys, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు? నేను మంచిగా ఉన్నా. So welcome to my channel. So ఇవాళ రెసిపీ వచ్చేసి ఏంటంటే, మిగిలిపోయిన అన్నం ఏం చేస్తుంటారు? పడేస్తుంటారా, లేకపోతే చిత్రాన్నం చేస్తుంటారా, పులిహోర చేస్తుంటారా? సో అవి ఏవి కాకుండా వడియాలు చేసుకొని తినండి, చాలా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో దానికి సామాన్లు ఏం ఐటమ్స్ కావాలంటే, జస్ట్ మనము ఒక 1 కప్ అన్నం తీసుకోండి. అన్నము అండ్ ఎండుమిరపకాయలు ఎందుకంటే కొంచెం కారం కోసం, కొంచెం కారం కారంగా తినాలని కొంచెం కారము, కొద్ది జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పెట్టేసేయండి. మిక్సీ పెట్టేటప్పుడు కొంచెం వాటర్ పోసుకోండి, ఎందుకంటే మరీ గట్టిగా ఉండకూడదు, కొంచెం లూజ్గా ఉండాలి. కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ చేసుకోండి. మిక్సీ పట్టేస్తే కొంచెం మంచిగా అవుతుంది. సో దాన్ని ఏం చేయాలంటే, మనం ఆయిల్ ప్యాకెట్స్ కవర్ ఉంటాయి కదా, ఆ కవర్లో ఫిల్ చేసుకొని కొంచెం చిన్న హోల్ చేసుకొని ఇలా రౌండ్ రౌండ్ షేప్స్లో, అంటే రౌండ్ కాకపోయినా మీ నచ్చిన షేపులు చేసుకోండి. షేప్ చేసుకొని ఇట్లా రౌండ్ రౌండ్ ప్లేట్లో కానీ, లేకపోతే ప్లాస్టిక్ ఉంటాయి కదా, I mean covers లాంటిది, దానిపైన ఇట్లా చేసుకొని ఎండలోనే ఆరబెట్టాలని ఏం లేదు, ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకోవచ్చు, మంచిగా ఆరుతాయి. సో ఆరినాక తీసి మనము ఆయిల్లో వడియాలు ఎలాగైతే వేయించుకుంటామో వడియాలు పాపడ్లు అలాగా ఆయిల్లో వేయించుకొని తినొచ్చు. సింపుల్ స్నాక్ ఐటమ్ లాగా తినొచ్చు, టైంపాస్కి తినొచ్చు.
అండ్ మనకి ఏదైనా పప్పు చారు చేసినప్పుడు తినొచ్చు, సాంబారు, మనక పప్పు ఇలాంటివి చేస్తుంటాయి కదా పల్చగా. సో దానికి మంచి మంచి అంటే మంచి వడియాలు మంచిగా ఉంటాయి, క్రిస్పీగా. అటు పక్కన తినుకుంటా అటు పప్పు చారుతో ఎంజాయ్ చేయొచ్చు. సో గైస్, మీ అందరికీ ఎలా ఉంది, ఎలా అంటే నచ్చిందా మీకు ఈ వీడియో అనేది? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి గైస్, నాకు సపోర్ట్ చేయండి, ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి నాకు. సో నా ఛానల్ని కొంచెం గ్రో చేయండి, సో that మీ చేతిలోనే ఉంది. మీరు సపోర్ట్ వల్ల నేను ఏదైనా చేయగలుగుతాను. సో మంచి మంచి ఇంకా మంచి వీడియోస్ మీకు అందిస్తాను. సో నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, అంటే మీకు నచ్చితేనే సపోర్ట్ చేయండి. బట్ మీ సపోర్ట్ వల్ల నేను ఇంకొంచెం మంచి మంచి నాకు ఇంకొంచెం ఏమంటారు ఎంకరేజ్మెంట్ దొరుకుతుంది. సో మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలి. So guys, thank you for watching every video and నాకు సపోర్ట్ చేసి ఇంకా ఇంకా నాకు సపోర్ట్ చేయండి, ఇంకొంచెం గ్రో చేయండి నా ఛానల్ని. So thank you guys. So నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా సింపుల్ కదా, సింపుల్ అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో ప్రతి ఒక్కరు ట్రై చేయొచ్చు, బ్యాచిలర్స్ కానీ హౌస్ వైఫ్స్ కానీ. బయట ఊరికే ఎందుకండి అవి ఇవి కొని తినేవంటే ఇలా ఇంట్లో చేసుకొని తినడం చాలా best. So thank you guys for watching.